హాయ్, హలో, నమస్తే. మేము కొత్తగా కుకింగ్ ఛానల్ స్టార్ట్ చేసామండి. ఒక లైక్ చేసి సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాము. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఈరోజు మన ఛానల్లో మొదటి రెసిపీ పిల్లలకు పెద్దలకు ఎంతో ఇష్టమైన స్వీట్, అదేనండి గులాబ్ జామ్. సింపుల్గా అయిపోయేది వండడం మరియు తినడం కూడా. అయితే ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దామా? ఇంగ్రీడియంట్స్ ఏమనగా గులాబ్ జామ్ పౌడర్ ఒక కప్పు, షుగర్ సిరప్ కోసం షుగర్ ఒక కప్పు, మంచి సువాసన కోసం యాలకులు 2, మంచి టేస్ట్ కోసం నెయ్యి, డీప్ ఫ్రై కోసం ఆయిల్, హెల్త్ కోసం 2 స్పెషల్ ఇంగ్రీడియంట్స్, అవి కొంచెం బాదం పప్పు. ముందుగా జీడిపప్పు బాదం పప్పును మిక్సీ పట్టుకోవాలి, మెత్తని పొడిగా చేసుకోవాలి. తరువాత ఈ పొడిని గులాబ్ జామ్ పౌడర్లో వేసుకోవాలి. కొంచెం వాటర్ వేసి స్మూత్గా వేలతో ఉండలు లేకుండా కలుపుకొని పక్కన కొంచెం సేపు పెట్టుకోవాలి. వీడియోలో చూసినట్టు కలపండి. అలా కొద్ది నిమిషాలు కలిపిన తర్వాత నెయ్యి దానిపైన వేసి బాగా స్ప్రెడ్ చేయాలి. స్ప్రెడ్ చేసిన తరువాత మనం దాన్ని కాసేపు పక్కన పెట్టాలి. దాని తర్వాత పొయ్యి వెలిగించి దానిలో కొంచెం షుగర్ వేసుకోవాలి. వీడియోలో చూపించినట్టు ఒక కప్పు, ముందే చెప్పాను కదా, ఒక కప్పు షుగర్ వేసుకోవాలి. దాని తర్వాత అలాంటి కప్పులోనే ఒక కప్పు వాటర్ కూడా వేసుకోవాలి. ఈ వాటర్లో షుగర్ కలిసి పోయేలాగా కొంచెం థిక్నెస్ వచ్చేలాగా మరిగించుకోవాలి. ఈ లోపల యాలకులను పొడిగా చేసుకొని పక్కన పెట్టుకుందాం. మీ దగ్గర ఇలాంటిది ఉంటే పొడి చేసుకోండి, లేకపోతే మిక్సీలో వేసుకున్నా పర్వాలేదు. దాంట్లో పంచదార వేస్తే మళ్ళీ తీయగా వస్తుంది. అలా కాసేపు మరిగించుకోవాలి. మరిగించుకున్న తర్వాత ఆ యాలకుల పొడి దాని థిక్నెస్ వచ్చిన తర్వాత ముందుగా దంచుకున్న యాలకుల పొడి, కొంచెం నెయ్యి అన్నీ కలిపి దాంట్లో వేసుకోవాలి. బాగా కలుపుకోవాలి. అలాగే 2-3 మినిట్స్ అలా కలుపుకోవాలి. కలిపిన తరువాత నెయ్యి కూడా వేసుకున్నాం కదా, అలాగా ఇంకా అలా కలపాలి. అది బాగా నెయ్యి బాగా కరిగి యాలకులు దాంట్లో కలిసేలాగా కలుపుకోవాలి. దాని తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు మరొక ప్యాన్లో ఆయిల్ వేసుకొని స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టి ఆయిల్ నిండగా వేసుకోవాలి. దాని తరువాత ఇందాక కలుపుకున్న పిండిని మళ్ళీ ఒకసారి కలిపి దాని చేతికి నూనె రాసుకొని ఉండలుగా చేసుకోవాలి. ఉండలుగా చేసుకోవాలి. మన దగ్గర ఉన్నది కొంచెం పిండే కాబట్టి చిన్న ఉండలు చేసుకోవాలి. ఎక్కువ పిండి ఉంటే పెద్ద ఉండలు చేసుకుందాం. చూసారు కదా, మధ్యలో పెట్టి ఇలా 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 నలపాలి. ఆ ఉండని స్మూత్గా రొటేట్ చేసుకుంటూ తయారు చేస్తే ఇలా ఉండలుగా వచ్చాయి. చూడండి, దగ్గరికి పెద్దగా కనిపించినా కూడా అవి చిన్నవి రొట్టు. దాని తరువాత ఈ ఆయిల్ హీట్ ఎక్కిందో లేదో చూసుకోవాలి. దాని తర్వాత ఒక్కొక్కటి దానిలో లైన్ వైజ్గా దానిలో వేసుకోవాలి.
దీనికి మొఖం మీద పసుపు రాసుకోమని పొక్కులు వస్తున్నాయి.
అలా వేసుకునే లోపలకి ఆయిల్ కొంచెం సిమ్లో పెట్టుకోవాలి. ఇవన్నీ అలా బ్రౌన్ కలర్లో వచ్చేలాగా వేయించుకోవాలి. కాసేపు మీరు కూడా ఇలాంటి వీడియోలు ఇంకా కావాలంటే మీరు మోటివేషన్ అవ్వడానికి మాకు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా బ్రౌన్ కలర్లో వచ్చేటప్పుడు మనం పక్కనే ఉన్న షుగర్ సిరప్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారు కదా, కాసేపటి తర్వాత గులాబ్ జాములు ఇలా యమ్మీ యమ్మీ గులాబ్ జాములుగా మారిపోయాయి. ఇప్పుడు ఒక్కసారి తిని చూడండి. ఇలాంటి ట్రై చేయండి, ఇలాంటి గులాబ్ జాములు, ఇలాంటి టేస్టీ టేస్టీ గులాబ్ జాములు ట్రై చేయండి. మీకైతే చాలా బాగా అనిపిస్తుంది. Thank you.